తాళ్లరేవు మండలం పోలేకుర్రు గ్రామంలో పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో మహిళా పాడి రైతులకు మహిళా డైరీ సాధికార సంఘాల ఏర్పాటుపై అవగాహన సదస్సు స్థానిక పశు వైద్య అధికారి రమణమూర్తి అధ్యక్షతన జరిగింది. తాళ్లరేవు మండలం పోలేకుర్రు గ్రామంలో పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో మహిళా పాడి రైతులకు మహిళా డైరీ సాధికార సంఘాల ఏర్పాటుపై అవగాహన సదస్సు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఏడీలు doctor Nirmala, doctor Ramachandrarao, Telugu Desam party మండల అధ్యక్షుడు ధూళిపూడి బాబీలు హాజరై మాట్లాడారు. పరిసర ప్రాంతాల మహిళా పాడి రైతులు, వారి కుటుంబ సభ్యులు హాజరయ్యారు. మహిళా పాడి రైతులు సాధికార సంఘాల ఏర్పాటుపై అవగాహన కల్పించి నేరుగా డైరీ ద్వారా పాలను కొనుగోలు చేసి మహిళా రైతుల అభ్యున్నతికి ప్రభుత్వం తోడ్పాటును అందిస్తుందని తెలిపారు.
వాళ్ళు వాళ్ళకి కలెక్ట్ చేసి మన మనకి ఫేవరబుల్గా ఉన్న, అంటే కంఫర్టబుల్గా ఉన్న డైరీకి ఆ పాలని అమ్మడం జరుగుతుంది. తద్వారా వచ్చే అమౌంట్ ప్లస్ పాలు అమ్మడం ద్వారా వచ్చే కమిషన్ కానీ మహిళలకే డైరెక్ట్గా మహిళల అకౌంట్లోకే పడుతుంది. దీని ముఖ్య ఉద్దేశం అది. అందువల్ల మీరందరూ కూడా ఈ గ్రామంలో మహిళా డైరీ సహకార సంఘం ఏర్పాటు చేసుకొని దీంట్లో పదకొండు మంది ప్రమోటర్స్ ఉంటారు. ప్రమోటర్స్ ప్రమోటర్స్లో ఇద్దరిని చీఫ్ ప్రమోటర్ గాను జాయింట్ ప్రమోటర్ గాను ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీళ్ళిద్దరి పేరు మీద ఒక జాయింట్ అకౌంట్ ఏర్పాటు చేసి ఆ సంఘంకి సంబంధించిన పాలు అమ్మడం ద్వారా వచ్చే అమౌంట్ అంతా కూడా ఆ జాయింట్ అకౌంట్లో వేయడం జరుగుతుంది. అందులోంచి వాళ్ళిద్దరూ ఆ అకౌంట్ ట్రాన్సాక్షన్స్ చూసుకోవాలి. మిగతా సభ్యులందరూ కూడా మెంబర్స్గా ఉంటారు. సో ఈ సంవత్సరం అంతంలో వచ్చిన బోనస్, ఆ డైరీకి వచ్చిన లాభాల ద్వారా వచ్చే బోనస్ కూడా ఆ అకౌంట్లో వేయడం జరుగుతుంది. దీనికి మన మన గవర్నమెంట్ తరఫు నుంచి వచ్చే స్కీమ్స్ అన్నీ కూడా ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది సొసైటీ.
పర్సన్ ఎంచుకుంటాం కదమ్మా, వాళ్ళకి అందరికీ కంపల్సరీ మిల్క్ యానిమల్స్ ఉండాలి. పాలు ఇచ్చే గేదెలు కానీ ఆవులు కానీ ఉండాలి. వాళ్ళు అట్లీస్ట్ ఒకటి రెండు లీటర్లన్నా ఈ డైరీలో వేయాలి. అలాంటి వాళ్ళని మనం పదకొండు మందిని ఎంచుకోవాలి. సో ఇది సెక్రటరీ అనేది మీ విలేజ్లో ఎవరినైనా ఎంచుకోవచ్చు. ఎవరైనా లేడీస్ పదో తరగతి చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. ఒకవేళ లేకపోయినా జెంట్స్ కూడా ఉండొచ్చు, నో ప్రాబ్లం లేదు. సో ఇది మీ యొక్క డైరీ గురించి. ఇందులో మీకు ఏమన్నా డౌట్స్ ఏమన్నా ఉంటే మాకు మేము క్లియర్ చేస్తాం. పశు సంపదను చూసి మేము చేసేయడానికి పేపర్లు కూడా తీసుకుని వచ్చేసాము. మీరందరూ భోజనం చాలా యాక్టివ్గా ఉన్నారు, మాతో కాంటాక్ట్ అవుతున్నారు. మా ఏడీ గారిని కూడా చాలాసార్లు కలిసాము. సో మీరు అందరూ ఒకసారి మీరు మాట్లాడుకోనండి, చెప్తే ఇక్కడ మనం తీసుకుంటాం. ఇందులో ఏమన్నా మీకు ఏం డౌట్స్ ఉంటే అడగండి అమ్మ, మా ఏడీ గారిని క్లియర్ చేస్తారు మీ డౌట్స్.
ఏడీ నిర్మలా మేడం గారికి, డాక్టర్ గారికి, మా పత్రుందు డాక్టర్ గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం మేడం గారు మీ అందరికీ ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఏదైనా మనం సాధించాలి, చెయ్యాలంటే కూడా ఒక గ్రూపుగా సంఘటితంగా ఉంటే మనం ఏమన్నా సాధించగలం. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కూడా మహిళలకే ప్రాధాన్యత ఇస్తుంది. మీకు తెలుసు ఏ విధంగా మీకు ప్రాధాన్యత ఇచ్చింది అన్నదే మేము చెప్పక్కర్లేదు. మీ అందరికీ ఉచిత బస్సు దగ్గర నుంచి, ఉచిత గ్యాస్ సిలిండర్ దగ్గర నుంచి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం దగ్గర నుంచి పాడి ఉండి పాలు సప్లై చేస్తారో వాళ్ళందరినీ ఒక టీం కింద ఏర్పడుకుంటే మీకు నెల నెల ఏ విధంగా పాలు పోస్తారో దాని పర్సంటేజ్ బట్టి మీకు కమిషన్ ఇవ్వడం అది జరుగుతూ ఉంటుంది.
అందరు పాల కేంద్రంలోంచి
అది ఓవరాల్గా ఒకరోజు రెండు రోజుల వల్ల మీకు ఏ దాని బెనిఫిట్లు తెలియవు. అది మీ సంఘం ఏర్పడి రన్నింగ్లో పడుతూ ఉంటే అసలు ఏం జరుగుతుంది, ఏ విధంగా మనం వృద్ధి చెందుతాం అన్నది కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి డ్వాక్రాతో కంపేర్ చేసుకోకూడదు. డ్వాక్రా అనుకో మీకు నెల నెల మీటింగ్లు అంటారు, అయ్యి అంటారు, ఇక్కడ రమ్మంటారు, అక్కడ రమ్మంటారు, మీరు తిట్టుకుంటూ ఉంటారు. అది ఎంత మంచి ప్రయోజనం అయినా సరే మీ సీరియల్ పాడైపోతాయి కదా, ఆ సీరియల్ పాడైపోకూడదు మీకు. కాబట్టి మనం పోలేకుర్రు మన మండలంలోనే ఎక్కువ పాల సేకరణకి అవకాశం ఉన్న ప్రాంతం. మినిమం పదకొండు మంది సరిపోతారు మేడం, ఇంకా ఎక్కువ ఉండొచ్చా
మెంబర్స్ రిజిస్టర్ అయిన వాళ్ళందరూ మెంబర్స్ అండి. ప్రమోటర్స్ పదకొండు మంది కావాలి.
మనకి?